గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని జగిత్యాల డీఎస్పీ రఘుచందర్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో ఎస్హెచ్ గార్డెన్లో గణపతి మండపాల నిర్వాహకులతో నిర్వహించిన సమన్వయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. గణేష్ ఉత్సవాలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. మండపాల నిర్వాహకులు ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. డీజేలకు అనుమతి లేదని, చిన్న సౌండ్ బాక్సులను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. విద్యుత్ సరఫరా కోసం విద్యుత్ శాఖ అధికారులను సంప్రదించాలని అన్నారు. షార్ట్ సర్క్యూట్ జరగకుండా నాణ్యమైన విద్యుత్ తీగలను ఏర్పాటు చేసుకోవాలన్నారు. మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మండప నిర్వాహకులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Sangi Sattamma, municipal commissioner Gangadhar, Dharmapuri C I Ram Narasimha Reddy, S I Mahesh, విద్యుత్ శాఖ అధికారులు, వినాయక మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
ఈ గణపతి చవితి అనేది ఏంటంటే బహిరంగ ఏ పండుగైనా ఇళ్ళలో చేసుకుంటారు ప్రతి ఒక్కరు, ఇది కూడా ఇళ్ళలో చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇది పబ్లిక్ అంటే జనబాహుల్యాన్ని ఇన్వాల్వ్ చేసి బయట బహిరంగ ప్రదేశాలలో నడుపుకుంటారు కాబట్టి ఆ బహిరంగ ప్రదేశాలలో వేడుకలు జరుపుకునేటప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసే బాధ్యత పోలీసు వారి పైన ఉంది. అంటే ఇది ఫ్రీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది ఒక గూగుల్ ఫామ్ ఉంటుంది, చాలా నింపండి. అలా కొన్ని కాబట్టి ఏంటంటే ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు చట్టం నిషేధించిన ఏవి కూడా అనుమతించబడవు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. సరైన భద్రత మధ్యలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరు బహిరంగ ప్రదేశాల ఉత్సవాలు వేడుకలు జరుపుకుంటారు కాబట్టి ఆ వేడుకలు ఏంటంటే సెలబ్రేటివ్ మోడ్లో జరుపుకోండి. మేము దానికి hundred to two hundred percent మేము పోలీస్ శాఖ తరఫున కోఆపరేట్ చేస్తాం. ఒకటి ఏంటంటే ఈ ఉత్సవం పండుగ అనేది భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. మన కుటుంబానికి మనకు ఆనందం మిగిల్చాలి, అంతే తప్ప ఆనందం ప్లేస్లో విషాదం మిగిల్చకూడదు మా ప్రయత్నం. కాబట్టి ఇవన్నీ పాటిస్తూ మంచిగా ప్రశాంతంగా మీరు ఈ వేడుకలు దిగ్విజయంగా జయప్రదంగా జరుపుకోవాలి. పదే పదే ప్రతిసారి మనం ప్రతి సంవత్సరం పండుగ జరుపుకుంటాం. ఇలానే ప్రతి సంవత్సరం లాగానే ఇప్పటి వరకు కూడా ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా జరుపు మీ అందరికీ మేము అండగా ఉంటాము. మీరు కూడా మాకు సహకారాలు అందించాలని కోరుకుంటూ మీ అందరూ మంచిగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.